ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు ధనుర్మాసం విశిష్టత తిరుప్పావై 24వ పాసురం. ఈరోజు పాసురం చాలా అంటే చాలా ప్రత్యేకమైనది, ఎంతో విశిష్టమైనది. ఎందుకంటే ఈ పాసురంలో ఆండాలమ్మవారు శ్రీకృష్ణ భగవానుణ్ణి సింహాసనంపై కూర్చోబెడుతున్నారనమాట. ఇన్ని రోజులు ఆయనని మేల్కొల్పారు కదా, వివిధ పాటలతో ఆయనని పొగిడి ఎంతో ఆయన విశిష్టలను తెలుపుతూ ఈరోజైతే ఆ కృష్ణ భగవానుల వారిని సింహాసనంపై కూర్చోబెడుతున్నారు. ఏ విధంగా సింహాసనంపై శ్రీకృష్ణ భగవాన్ని ఆండాల్ తల్లివారు మిగతా గోపికలతో నీలాదేవితో కలిసి కూర్చోబెడుతున్నారో ఈ పాసురంలో మనం తెలుసుకుందాం. అందివ్వులగమలందాయ్ ఆడిపోతి చేన్రగ్న తైనిలగ్నే సేత్తాయ్ తిరల్ పోతి పోన్రచ్చగడముదత్తాయ్ పుగల్ పోతి கன்று குடை யாவேடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றொன்றும் సేవగమే ఎత్తిప్పరై కొల్వాన్ ఇందియాం నందునౌ ఇరంగేలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క భావాన్ని తెలుసుకుందాం. అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకును మంగళము. సీతమ్మ నపహరించున దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు మంగళము. బండి రూపములో శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నింపగా వాని కీలుడునట్లు తన్నిన నీ కీర్తి ప్రభలకును మంగళము. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వత్సాసురుడనే రాక్షసుణ్ణి వెలగచెట్టుగా దారికి పక్కన నిలిచిన కపిత్తాసురుడనే రాక్షసుణ్ణి ఒక్కసారిగా సంహరించిన నీ వంచిన పాదమునకు మంగళము. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గొడుగుగా నెత్తి గోకులమును రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకును మంగళమగుగాక. శత్రువులను చీల్చి చెండాడునట్టి నీ చేతి చక్రమునకు మంగళమగుగాక. ఇట్లు నీ వీరగాథలెన్నింటినో నోరారా స్తుతించును. నీ నుండి మా నోమునకు కావలసిన పరికరములను పొందుటకై మేము నేడు ఇచ్చటకు వచ్చియున్నాము. కావున మా యందు దయచేసి వానిని కృపతో ప్రసాదింపుము అని గోపికలెల్లరును స్వామిని వేడుకొన్నారు. ప్రవత్తి చేసిన వారికి పరమసులభుడు పరమాత్మ, ఆశ్రితులకు కొంగు బంగారమే. గోపికలంతా తన్ను తన తిరమాలిగ నుంచి వీరసింహము వోలే నడిచి వచ్చి సింహాసనాన అధిష్ఠింపమని కోరినట్లే స్వామి చేశాడు. స్వామి యందు భక్తులకు ప్రేమ అధికమైనప్పుడు భక్త సులభుడైన స్వామి వారేది చెబితే అదే చేస్తాడు కదా. అలా సింహగమనంతో వచ్చిన స్వామిని చూచిన గోపికలు అయ్యో స్వామికెంత శ్రమ కలిగినదో అని ఆందోళన పడి అత్యంత భక్తి ప్రపత్తులతోనూ వాత్సల్యంతోనూ స్వామి పాదాలకు మంగళాశాసనం చేయటానికి సిద్ధపడి తాము వచ్చిన పనిని మరిచిపోయారు. స్వామి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించిన ఆనందంతో మంగళశాసనం పాడారు ఈ పాసురంలో. నిన్న మన వాళ్ళు స్వామిని లేచి రమ్మని చెప్పారు కదా. స్వామి వస్తుంటే ఆయన పాదాలను చూశారు. అవి కందిపోయినట్లు అనిపించింది. పాదాలు స్వతహాగా గులాబీ రంగులో ఉంటాయి. కానీ వీళ్ళకేమో వీళ్ళ పిలుపుకి స్వామి నడిచి వచ్చినందుకు కందిపోయాయి అనుకుంటున్నారు. వీళ్ళేమీ కోరి రాలేదు కదా, కేవలం శ్రీకృష్ణుణ్ణి చూసి ఆనందిద్దామని వచ్చారు. ఆయన సింహాసనంపై కూర్చొని చిలిపివాడు కదా, వీళ్ళను ఏడిపిద్దామన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి సవ్యపాదం ప్రసవ్య ఎడమకాలు ప్రసరింపచేశాడు. శృత దురితహరం దక్షిణం కుంచయిత్వా దానిపై కుడికాలు ఉంచి వీళ్లకు తన పాదాలు కనిపించేలా ఆడిస్తూ కూర్చున్నాడు. ముఖారవిందం పదారవిందం అన్నీ అరవిందముల వలె సుకుమారము, సౌగంధవ్యము, కోమలత్వము కలిగినవి కదా. ఆయన పాదాలను చూసి అయ్యో ప్రేమ ఉంది అని నటిస్తూ మేం కూడా నీ పాదాలు కందిపోయేలా చేశామే అంటూ బాధపడ్డారు. వెంటనే స్వామి దివ్య పాదారవిందాన్ని మొదలుకొని మంగళం పాడుతున్నారు. ఈరోజు పాసురాన్ని మంగళశాసన పాసురం అంటారు. భగవంతుణ్ణి తెలుసుకున్న జీవుడికి రెండు రకాల దశలు ఉంటాయి. మొదటిది జ్ఞానదశ, రెండోది ప్రేమ దశ.
జ్ఞానదశలో భగవంతుడు ఎట్లాంటివాడో తను ఎట్లాంటివాడో తెలుసుకోవటం, భగవంతుడు చాలా గొప్పవాడు, జగత్తును రక్షించేవాడు అని తెలుసుకోవటం. తను ఏ జ్ఞానం లేనివాడు, భగవంతుడు రక్షిస్తే తప్ప రక్షణ లభించదు అని తెలుసుకుంటాడు. ఇక ఈ జ్ఞానం పండితే క్రమంగా ప్రేమ లేక భక్తి దశగా మారుతుంది. ఈ దశలో భగవంతునికున్న శక్తిని మరచి ఆయనకున్న సౌకుమార్యం, సౌశీల్యం అనే గుణాలనే చూస్తాడు. ఇక తను అజ్ఞానిని అని మరిచి తనే భగవంతుణ్ణి రక్షించుకోవాలని అనుకుంటాడు. ఒకనాడు జ్ఞానం కలిగినప్పుడు భగవంతుడు తనని రక్షించేవాడని భావించే అతను భక్తితో ఈనాడు తాను భగవంతుణ్ణి రక్షించుకోవాలి అన్నట్లుగా మారుతాడు. ఏదైనా ఒక వస్తువు విలువైనది అని మనకు తెలిస్తే మనం ఎట్లా అయితే రక్షించుకుంటామో అలాగే. అందుకే మనం ఆలయాల్లో తలుపులు, తాళం అని ఇలా చేస్తుంటాం. జగత్ రక్షణ చేసేవాడికి మనం రక్షణ ఏంటి? కనుక అది ప్రేమ చేస్తాం. దృష్టి దోషం తొలుగుగాక అని. కర్పూరం ఎట్లా అయితే హరించుకుపోతుందో అట్లా దోషాలన్నీ హరించుగాక అని మంగళం పాడుతాం. గోదాదేవికి ఈ విషయం వాళ్ళ నాన్నగారు తెలిపారు. విష్ణుచిత్తుల వారు మధురానగరం వెళ్ళి పాండ్యరాజ్య సభలో భగవత్ తత్వాన్ని నిరూపిస్తారు. అందుకు వారిని ఏనుగుపై అంబారీ చేసి ఊరేగిస్తుంటే భగవంతుడు ఆయనకు ప్రత్యక్షమైనాడు. వీళ్ళ కంటికి నీవు కనపడితే నీకు దృష్టి దోషం తగులును అని మంగళం పాడారు. పల్ ఆండు అనేక సంవత్సరాలు, పల్ ఆండు అనేక సంవత్సరాలు, పలకోటి నూరు నిల కోట్ల సంవత్సరాలు వరకు నీకు మంగళం. శంఖానికి చక్రానికి పక్కన అమ్మకీకు అంటూ ఇలా మంగళం పాడారు. శ్రీరామాయణంలో కూడా రాముని పరాక్రమం తెలిసిన వారు కూడా రామునికి ఎన్నోసార్లు మంగళం పాడారు. జగత్ కారణతత్వం దేవకీ గర్భంలో ఉందని తెలిసినా కూడా ఆ చతుర్హస్తాల్లో ఉన్న కృష్ణుడిని చూసి కంసునికి తెలిస్తే నీకే ఉపద్రవం వస్తుందోనని అన్నీ వెనక్కి దాచేసుకో అని దేవకి అంటుంది. ఇవి ప్రేమతో చేసేవి. మన ఆలయాల్లో హారతి ఇచ్చే సాంప్రదాయం కూడా ఇలా వచ్చిందే. అయితే హారతిని కళ్ళుకు హద్దుకోరాదు. హారతిని ఆర్పి పక్కన పెట్టి ఎవరికైతే దృష్టిదోషం తీస్తామో వారికి కళ్ళు పాదాలు కడిగి ఆచమనం చేయిస్తాం. నీకు మంగళం అవుగాక అనేదే దీని అర్థం. ఈ జగత్తుకు పరమాత్మ వేరు కదా. ఆయన క్షేమంగా ఉంటే లోకమంతా క్షేమం కూడా ఉంటుంది. ఇక ఆయనను కోరాల్సిన అవసరం ఏంటి? ఆండాల్ ఏనాడో ఆయన నడిచి వచ్చినందుకు పాదాలు కందిపోయాయని మంగళం పాడుతుంది. వీళ్లకు కాలంతో ప్రమేయం లేదు. ఎందుకంటే కాలం అనేది కూడా ఒక గాజుగోడ లాంటిదే. వీరి ముందేనా అంతా జరుగుతున్నది అని పరమభక్తులు భావిస్తారు. అన్రివుల్లగం ఆనాడు వామనుడై లోకాలను అలందాయ్ కొలిచిన ఒక్కసారి అంతలా పెరిగినందుకు నీ పాదాలు ఎంత కందిపోయాయో. ఆడి ఆ పాదాలకు పోతి మంగళం. సెన్ర్ వెళ్ళి అంగు అక్కడ ఉన్న తైన్ ఇలంగై దక్షిణ దిక్కున అందంగా ఉన్న లంకా నగరాన్ని పాలించే రావణాసురుణ్ణి సెత్తాయ్ సంహరించిన తిరల్ నీ భుజబలానికి పోతి మంగళం. పొన్రా తారుమారు అయ్యేలా చకడం శకటాసురాన్ని ఉదత్తాయ్ తన్ని అంతమొందించావు. 7 నెలల బాలుడివి పుగర్ నీ కీర్తికి పోతి మంగళం. కండ్రు దూడ రూపంలో ఉన్న వత్సాసురుణ్ణి కునిలా కర్రలా మార్చి వెలగపండులో దాగి ఉన్న కపితాసురునిపై వెరిందాయ్ గిరిగిరా తిరిగి విసిరిపాడేసి కరిల్ నీ పాదానికి పోతి మంగళం. కుండ్రు పర్వతాన్ని కుడయ్యా గొడుగులా వెడుత్తాయ్ ఎత్తిపట్టి అందరినీ ధరణి చేర్చుకున్న నీ కుణం సౌశీల్య గుణానికి పోతీ మంగళం. ఆండాల్ స్వామి చేసిన ఇన్ని కార్యాలను కీర్తించింది కదా, ఎక్కడైనా దృష్టి దోషం తగులుతుందేమోనని ఇవన్నీ చేసింది. కృష్ణుడు కాదు అన్నట్లుగా వెన్రు గెలిచి పకై కెడుక్కుం విరోధ భావం లేకుండా చేసే నిన్ కయ్యిల్ నీ హస్తంలో ఉన్న వేల్ శూలాయుధానికి తండ్రి నొందగోపుడి వద్ద ఉన్న ఆయుధం కూర్వేల్ ఇదే కదా, ఆ శూలానికి పోతి మంగళం. ఎన్రెన్ర్ ఎల్లప్పుడూ ఉం సేవకమే నీ చరితమునే ఏత్తి కీర్తించేలా పరై ఆ వాయిద్యాన్ని కొల్వాన్ తీసుకుంటాం. ఇండ్రు ఈరోజు యాం మేమెందుకు వందోం వచ్చామో ఇరంగ్ తెలుసుకొని అనుగ్రహించు అంటూ ఈరోజు స్వామిని అడుగుతున్నారు. నిన్న స్వామిని లేపి ఆసనంపై కూర్చోబెట్టారు. ఈరోజు దృష్టి దోషం తొలగటానికి మంగళం పాడుతున్నారు. విగ్రహ రూపంలో ఉండే భగవంతుని వద్ద కూడా ఇంత సేవ జరుగుతుంది. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మన ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, విగ్రహం అంత శక్తి కలది. ఇది మన ఆండాల్ తల్లి మనకు తెలుపుతుంది. చూసారా, శ్రీకృష్ణ భగవానుడు చేసిన లీలలన్నింటికీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క లీల చేస్తూ ఉన్నాడు. పూతనని చంపాడు, తనని చంపటానికి వచ్చిన పూతనని, ప్లస్ శకటాసురుణ్ణి చంపాడు. అలాగే ఇంకెంతో మందిని చంపాడు. ఆ చంపిన దానికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పేసి తనకు దిష్టి తీస్తూ మంగళం పాడారంట. ఆండాల్ తల్లి మనకు ఎంత ఇదిగా మనం లోకంలో మనం చేసే పనులు మనకి అప్పటి నుంచే ఆండాల్ తల్లి వివరించారనమాట. ఇప్పుడు మనం కూడా ఏదైనా ఒక మంచి పని చేసి బయట మంచి పని చేసి ఇంటికి వస్తే మనం కూడా దిష్టి తీస్తాం కదా. అలాగే శ్రీకృష్ణ భగవానుడికి కూడా ఎన్నో మంచి పనులు చేసినందుకు, ఎంతోమందిని దుష్టుల్ని చంపేసినందుకు ఆయనకు కూడా దిష్టి తీసి మంగళం పాడారు ఈరోజు. ఎంత ఆనందమో కదా. మనం కూడా ఈ పాసురం చదివి మన వంతు మనం కూడా శ్రీకృష్ణ భగవానునికి మంగళం పాడినట్లే అని మనం మనసారా ఊహించుకొని ఈరోజు ఈ పాసురాన్ని ముగిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్. స్వస్తి.